IDTV మన ఉనికి మన వాణి.
క్యాండిల్ ర్యాలీ మీద మన సింధూర్.
సింధూర్ అటాక్స్ అనేవి చాలా బాధాకరం అండి. మన భారతీయులు కూడా ఏమి తక్కువేమి కాదు. అమాయకమైన ప్రజల మీద దాడి చేస్తే భారతదేశం కూడా ఏమి ఊరుకోదు. మేము అందరం కలిస్తే మీరు ఉండలేరు అనేదే నిరసనగా తెలియజేయాలని, భారతీయుల యొక్క మంచితనాన్ని అలుసుగా తీసుకొని పాకిస్తాన్ చేస్తున్న దాడులను మేము చాలా కఠినంగా ఖండిస్తున్నాము. సో ఇది చాలా బాధాకరము. ఈరోజు ఇక్కడ మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చి నిరసన తెలియజేయాలని తను నిర్ణయించుకున్నారు. సో యావత్ తెలంగాణ ప్రజలు ఇక్కడికి వచ్చి తమ యొక్క నిరసన తెలియజేస్తున్నారు. సో ఇక్కడ పాకిస్తాన్ వాళ్ళు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, ప్రపంచంలోనే శాంతిని పెంపొందించే దేశం మనది భారతదేశం. అలాంటి దేశం మీద దాడులు చేస్తే యావత్తు ప్రపంచ దేశాలు కూడా చూస్తూ ఊరుకోవనేది మీరు తెలుసుకోవాలి. మొన్న జరిగినటువంటి మన భారతీయులు అటాక్ చేసినటువంటి 9 స్థావరాలను, పాకిస్తాన్ స్థావరాలను మట్టి వాళ్ళు ముట్టడించడం జరిగింది. అక్కడ ఒక 100 మంది వరకు పాకిస్తాన్ సైనికులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చనిపోవడం అనేది జరిగింది. సో ఇలాంటి అంటే ఒకరి మీద ఒకరు దాడులు చేసుకునే బదులు శాంతియుతంగా కూర్చొని సమస్యను పరిష్కరించుకోవడం మంచిది. ఇది తరతరాలుగా మన దేశంలో ఉన్నటువంటి అమాయక ప్రజలు చనిపోతున్నారు. ఇది దృష్టిలో పెట్టుకొని యుఎన్ఓ ఐక్యరాజ్య సమితి కూడా తము ఒక ప్రత్యేకమైన సమస్యగా దీన్ని తీసుకొని దాని మీద మాట్లాడాలని, ప్రపంచ శాంతికి తన వంతు బాధ్యతను నిర్వర్తించాలని మేము అందరం ఇక్కడ ఉన్నటువంటి యావత్తు తెలంగాణ ప్రజలము ఈరోజు ఇక్కడ నిరసన తెలియజేస్తున్నాము. మన యొక్క సీఎం గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క నిరసనకి వేలాది మంది తరలి వచ్చారు. సో ఇలాంటివి అటాక్స్ ఇంకా జరగకుండా ఉంటే మంచిది. పాకిస్తాన్ వాళ్ళు ఎవరైతే ప్రోవోక్ చేస్తున్నారో ఈ ఇష్యూస్ ఇవి ప్రపంచంలో ఉన్న ఏ దేశానికి కూడా మంచిది కాదనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మంచిది. మీరు ఒక్క అటాక్ చేస్తే ఇక్కడ భారతదేశ ప్రజలు 100 అటాక్లు చేసే అంత సైన్యం మాకుంది. సో దానికి నిదర్శనం మొన్న సింధూర స్థావరాల మీద మనం అటాక్ చేసినటువంటి ఇష్యూనే తీసుకోవచ్చు.
9 చోట్ల.
సో మీరు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో దాంట్లో పాకిస్తాన్కి చెందినటువంటి అమాయక ప్రజలు కావచ్చు, భారతదేశానికి చెందిన అమాయక ప్రజలు కావచ్చు, ఎవరైనా కూడా చనిపోతున్నారు. ఈ విషయాన్ని ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు అనేది ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయము. రెండు దేశాలు కాదు, అన్ని దేశాలతో మీరు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయండి. యుఎన్ఓ ఆధ్వర్యంలో మీరు ఈ యొక్క శాంతియుతమైన చర్చలు జరిపి దీనికి శాశ్వతమైన పరిష్కారం చూపించాలి. మోడీ ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాన్ని ఆహ్వానిస్తున్నాము. సో అంటే మనం మన యొక్క మంచితనాన్ని అలుసుగా తీసుకుంటుందేమో పాకిస్తాన్ ప్రజలని తెలుస్తుంది.
అదే మనం ఎన్నిసార్లు శాంతియుతంగా ఉన్నా ఇది జరుగుతూనే ఉంటుంది. 5 ఇయర్స్కి ఒకసారి, 10 ఇయర్స్కి ఒకసారి ఇట్లా జరుగుతూనే ఉంది. మనం ఎన్నిసార్లు శాంతియుతంగా ఉన్నా కూడా ఇట్లా జరుగుతుంది కదా మేడం.
అవును, అదే చెప్తున్నా నేను కూడా. మనం శాంతిని కోరుకుంటుంటే వాళ్ళంతా సంఘర్షణను కోరుకుంటున్నారు. సో ఒకసారి ఆలోచించుకోవాలండి. అంటే ఈ అటాక్స్ వల్ల, ఒకరి మీద దాడుల వల్ల మనము ఏమీ సాధించలేము. మీరు ఒకసారి చరిత్రను తీసుకోండి. మహాత్మా గాంధీ గారు శాంతియుతంగా ఇంత పెద్ద దేశానికి శాంతియుతంగా తను స్వతంత్రాన్ని తీసుకొచ్చారు. బ్రిటిష్ ప్రజల్నే ఎల్లగొట్టిన వాళ్ళము మీరు మిమ్మల్ని పాకిస్తాన్ ఎల్లగొట్టలేమా? ఉగ్రవాదులు అయితే ఎవరైతే ఉన్నారో పాకిస్తాన్లో వాళ్ళని మనము తరిమి కొట్టలేమా? అంటే మేము చేతగాకుండా కూర్చున్నాం అనుకుంటున్నారా? దీన్ని ఆలోచించుకోవాలి. యావత్ ప్రజలు కూడా దీని గురించి చాలా బాధపడుతున్నారు. అమాయకమైన ప్రజలు దీనికి బలి అయిపోతున్నారు. పాపము వాళ్ళ ఫ్యామిలీస్ ఎట్లా చూశారు మొన్న, వాళ్ళ అంటే కొత్తగా పెళ్ళైన అమ్మాయి కూడా ఎంత బాధపడుతుంది. ఎన్నో ఆశలతో వాళ్ళు పెళ్లి చేసుకొని ఉంటారు. అలాంటి వాళ్ళ మీద కూడా మీరు అటాక్ చేశారు. కన్న తల్లి కన్న కూతురు అని చూడకుండా ఇట్లా నిర్మానుషంగా మీరు ఇట్లా అటాక్ చేస్తూ ఉంటే భారతదేశం కూడా ఏమి ఊరుకోదు. దీన్ని ఎవరు కూడా హర్షించరు అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా ఉంటే కూర్చొని మీరు శాంతియుత చర్చలకు రండి, మాట్లాడుకుందాము, దాంతో మన సమస్యను మనం పరిష్కరించుకుందామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
Thanks.
Thank you.